అవుట్ సోర్సింగ్ భారం తగ్గించుకోవాలని చూస్తున్న తెలంగాణ ప్రభుత్వం అవసరానికి మించిన ఉద్యోగులను సాగనంపించాలని తెలంగాణ సర్కార్ భావిస్తుంది. ప్రస్తుతం 1,27,326 మంది సర్దుబాటు చేశాక 19,000 మందిని తొలగించే ఆస్కారం ఉందన్నమాట. దీని గురించి చూద్దాం. రాష్ట్ర ప్రభుత్వం ఒకవైపు రెగ్యులర్ ఉద్యోగ నియామకాలు చేపడుతూనే ఆ స్థానంలో ఉండే తాత్కాలిక ఉద్యోగులు అంటే అవుట్సోర్సింగ్లను దశల వారీగా తొలగిస్తుంది. నిరుద్యోగ యువతకు ప్రభుత్వ ప్రైవేట్ రంగాల్లో ఉపాధి అవకాశాలు చూపుతూనే మరోవైపు ప్రభుత్వ విభాగాల్లో అవసరానికి మించి ఉన్న అదనపు ఉద్యోగుల భారాన్ని తగ్గించుకుంటూ పోతుందన్నమాట. పొరుగు సేవల ద్వారా వివిధ విభాగాల్లో పనిచేస్తున్న దాదాపు అదనపు సిబ్బంది సుమారు 19,000 మంది విధుల నుంచి తప్పించింది. అంటే పొరుగు సేవల ద్వారా వివిధ విభాగాల్లో పనిచేస్తున్న అదనపు సిబ్బంది ఉన్నారు కదా, సుమారు 19,000 మంది ఇలాంటి వాళ్ళు అనమాట. వీళ్ళు అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులు అనమాట. వీళ్ళని తప్పించేసింది. అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగుల సంఖ్యను హేతుబద్ధీకరించాలని ఆ లక్ష్యంతో ఉన్న ప్రభుత్వం ఆ మేరకు శాఖల వారీగా తాత్కాలిక ఉద్యోగులను తొలగిస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా అవుట్ సోర్సింగ్ కింద వివిధ విభాగాల్లో ఉన్న వారు సుమారు 1,27,000 మంది, 1,27,326 మంది పనిచేస్తున్నారన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా అవుట్ సోర్సింగ్ కింద ప్రభుత్వ శాఖలో ఉన్నవారు 1,27,326 మంది అన్నమాట. వీరితో పాటు ఒప్పంద ప్రాతిపదికన ట్రాన్స్కోలో, జెన్కోలో, డిస్కంలో కలిపి మరో 81,341 మంది ఉన్నారు. ప్రస్తుతం తాత్కాలిక ప్రాతిపదికన పనిచేస్తున్న ఉద్యోగులు సర్దుబాటు పేరుతో తొలగించొద్దని ఆయా సంఘ నాయకులు ప్రభుత్వం విజ్ఞప్తి చేస్తున్నారన్నమాట. గ్రూప్ 4 కింద నియామకమైన 8,000 మందిని శాఖల వారీగా తాత్కాలిక ప్రాతిపదికన పనిచేస్తున్న వారి స్థానంలో ప్రభుత్వం సర్దుబాటు చేసింది. రెగ్యులర్ ప్రాతిపదిక నియామకాలైన రెగ్యులర్గా నియమితులైన ఒక జూనియర్ సహాయకుడికి ఇచ్చే వేతనము ముగ్గురు అవుట్సోర్సింగ్ ఉద్యోగుల వేతనంతో సమానం అనే ఉద్యోగ సంఘ నాయకులు చెబుతున్నారు. అంటే ఒక రెగ్యులర్కి ఇచ్చే శాతం వేతనంతో ముగ్గురు అవుట్సోర్సింగ్ ఉద్యోగులు వేతనం ఇవ్వచ్చు అనమాట. కాగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చాక సుమారు 57,000 మంది ఉద్యోగులను భర్తీ చేసింది. 25 విభాగాలు ఈ నియామకాలు చేపట్టింది. భర్తీ చేసిన ఉద్యోగాల వార్షిక వ్యయాన్ని దృష్టిలో ఉంచుకొని ఆ మేరకు అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు చేస్తున్న అదనపు సిబ్బంది బడ్జెట్ కేటాయింపులను 2025 ప్రభుత్వం నిలిపివేసింది. దీంతో అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు సంబంధించిన శాఖల వారీగా తొలగింపు చర్యలు కూడా చేపట్టింది. పాఠశాల విద్యాశాఖ దశల వారీగా 60% మంది తొలగించాలని నిర్ణయించింది ప్రభుత్వం. ట్రాన్స్కో, జెన్కో, డిస్కామ్తో పాటు రెవెన్యూ, రిజిస్ట్రేషన్, ఎక్సైజ్, వాణిజ్య పన్నులు, రవాణా, ఆర్టీసీ, పురపాలక సంఘం, పంచాయతీరాజ్ వంటి చోట్ల తాత్కాలిక ప్రాతిపదికన అవసరాన్ని మించి ఉన్న అవుట్సోర్సింగ్ ఉద్యోగులను నూతన ఆర్థిక సంవత్సరంలో కొనసాగించాలా వద్దా అని ఆయా శాఖాధిపతులకు ఆర్థిక శాఖ కూడా ఉత్తర్వులు జారీ చేసింది.
2024 ఆర్థిక శాఖ నుంచి ఇచ్చిన ఉత్తర్వుల్లోని తాత్కాలిక ప్రాతిపదికన కొనసాగే ఉద్యోగులకు సంబంధించి రెగ్యులర్ ఉద్యోగులు వచ్చే వరకు లేదా ఆర్థిక సంవత్సరం ముగిసే వరకు మాత్రమే కొనసాగిస్తామని స్పష్టం చేసింది ప్రభుత్వం గతంలో. ఆ మేరకు చర్యలు చేపట్టింది. ఒక రెసిడెన్స్ శాఖ నుంచే 150 మంది తాత్కాలిక ఉద్యోగులు తప్పించింది. ఇప్పుడు తొలగించిన ఉద్యోగులకి వీరికి ఏదైనా అవకాశాలు చూపించాలని నాయకులు చెప్తున్నారు. ఈ ఏడాది అంటే 2025లోని 19,000 మంది అవుట్సోర్స్ ఉద్యోగుల్లో చాలామంది గత 20 సంవత్సరాల నుంచి వివిధ శాఖలో పనిచేస్తున్న వాళ్ళే. వారికి ప్రభుత్వ ప్రత్యామ్నాయం చూపించాలన్నమాట. ఇప్పుడు అవుట్ సోర్సింగ్ భారం తగ్గించుకోవాలని ప్రభుత్వం ఇలా చేస్తుంది. కానీ ఆ సిబ్బంది 20 సంవత్సరాల నుంచి అదే శాఖలో పనిచేస్తున్నారు కాబట్టి అలాంటి వారికి కూడా ప్రత్యామ్నాయం చూపించాలని సంఘాలు ఆరోపిస్తున్నారు అనమాట. అది చేస్తేనే మేలు. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.